నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశం ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విగ్రహాల ధ్వంసం రాజకీయ కుట్ర, దీని వెనక తెలుగుదేశం పార్టీ chandrababu naidu హస్తం ఉందని, అదేవిధంగా ఆ chandrababu నాయుడుకి bjp జనసేనలు సహకరిస్తున్నాయని మొత్తం యావత్ భారతదేశం కోడైకొస్తుంది. ఇక్కడ ఈ రోజున జనసేన అధినేత pawan kalyan గారు హిందూ ధర్మ పరిరక్షణ ఇప్పుడే గుర్తుకు వచ్చిందా? నాడు chandrababu కూల్చిన దేవాలయాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం 11 గంటలకి శంకుస్థాపనతోటి పునర్నిర్మాణం ప్రారంభిస్తుంటే ఇప్పుడే గుర్తొచ్చిందా అంటారు. ఏమయ్యా, 2 ఏళ్ల తర్వాత గుర్తొచ్చిందా అంటారు. మరి గుడులను కూల్చి 3 ఏళ్లు ఖాళీగా ఉన్నటువంటి chandrababu ను ప్రశ్నించాలి నువ్వు. అమరావతి రైతుల కోసం chandrababu హయాంలో పర్యటనలు చేశావు, రైతులు కన్నీళ్లు చూశావు, వాళ్లతోటి ఏమన్నావు? chandrababu అంతు తెలుస్తానన్నావు. ఎవరి దగ్గరైనా సరే బలవంతంగా సెంటు భూమి లాక్కున్నా మరి మీ తరపున పోరాడతానన్నావు. హైదరాబాద్ వెళ్ళావు, ప్యాకేజీ ముట్టింది, మరి మౌత్ కూడా కుట్లేసుకున్నావు. నువ్వా మాట్లాడేది? నువ్వా మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు? హిందూ ధర్మం పరిరక్షణ అనేది జగన్ గారికి కొత్తగా గుర్తుకొచ్చిందా? హిందూ దేవాలయాల నుంచి వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రభుత్వం తన ఖర్చుల కోసం వాడుకుంది chandrababu హయాంలో. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేశారు. ఏ రోజున కూడా chandrababu హయాంలో తను 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక్క నయా పైసా దుర్గమ్మ తల్లి గుడికి నిధులు కేటాయించిన పాపాన పోలేదు, డబ్బు వాడుకోవటం తప్ప. అలాంటిది ఈ రోజున అక్కడ భక్తుల సౌకర్యార్థం కొండ చర్యలు కూడా విరిగి పడకుండా భక్తుల క్షేమం కోసం కనీసం అక్కడ అభివృద్ధి కార్యక్రమాల రీత్యా 70 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఘనమైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నీవు క్రిస్టియన్ అని ఎద్దేవా చేస్తున్నావే chandrababu naidu, ఆ క్రిస్టియన్ ముఖ్యమంత్రే ఇప్పుడు హిందూ దేవాలయాల పునరుద్ధరణకు, హిందూ ధర్మ పరిరక్షణకు నడుం బిగించిందన్న విషయం గుర్తుంచుకోండి.